హలో అండి, అందరు బాగున్నారా? నేను మీ లక్ష్మీ గురుదక్షిణ ధనలక్ష్మిని. మన వీడియోస్ అయితే నిత్యాన్నదానం వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వీడియోస్ చూస్తున్నప్పుడు ఏదో నాకు సబ్జెక్ట్ ఉంటే బాగుండు, అన్నదానమే కదా అనే ఇదిలో ఎంటర్టైన్మెంట్ దొరకట్లేదు అని కొంచెం వ్యూస్ అయితే మన వీడియోస్ చాలా తక్కువ వస్తున్నాయి. విషయం ఏంటంటే మనకు వాలంటీర్ సపోర్ట్ లేకపోవడము, ఫైనాన్షియల్గా అన్నదానానికి ఎక్కువ ఆర్థికంగా అవసరాలు ఉండడం వల్ల నేను టైం ఇవ్వలేకపోతున్నా. మంచి మంచి విషయాలు నేను అక్కడ అన్నదానం చేస్తున్నప్పుడు, వాళ్ళని కలిసినప్పుడు చాలా విషయాలు తెలుసుకునేవి ఉంటాయి. ఒక చిన్న సాధువు ఒక వేశ్య మధ్యలో జరిగిన చిన్న స్టోరీ ఉందండి. మీకు ఎవరికి బోర్ కొట్టకుండా ఉండాలని నేను చిన్న చిన్న టిప్స్ నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఏంటంటే ఒక సాధువు ఒక వేశ్య పక్కపక్క గృహాల్లో ఉంటున్నప్పుడు ఈ వేశ్య రోజు ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఎక్కడెక్కడికి వస్తుంది అని చెప్పేసి వెళ్ళిన ప్రతిసారి వచ్చిన ప్రతిసారి ఈ సాధువు ఒక రాయిని తీసి పోగేస్తాడనమాట. అలా వేస్తూ వేస్తూ రోజులు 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 గడుస్తూ ఉంటే ఆ ఒక్కొక్క గులికరాయి ఒక్కొక్క గులికరాయి, ఇప్పుడు ఎవరికైనా తెలుసు కదండి, ఒక గుట్టలో నుంచి ఒక్కొక్క రాయి తీస్తే గుట్ట ఖాళీ అయిపోతుంది. ఒక్కొక్క రాయి అక్కడ పోగేస్తే పెద్ద గుట్ట తయారవుతుంది. గుట్ట తయారైపోయింది. తయారైపోయినప్పుడు ఒకరోజు ఈ సాధువు ఆ వేశ్యను పిలుస్తాడు. పిలిచి ఏమంటాడంటే, అమ్మా నీకు ఒక మాట చెప్తా చూడు అని చెప్పి. చెప్పండి సాధువు గారు అంటే, నువ్వు ఎంత పాపం చేస్తున్నావో ఎంత తప్పు చేస్తున్నావో నీకు తెలుస్తుందా? అగో చూడు, నీ పాపాల మూట ఇంత అయింది, నువ్వు ఇన్ని రోజుల నుంచి ఇంత ఎక్కువ పాపం చేస్తున్నావు అని చెప్పి ఆమెకైతే ఆ గుట్టను చూపిస్తాడు. చూపించి దీని ప్రతిఫలము నీకు నరకం ఉంటుంది అని. అసలు విషయం ఏంటి, దీని అంతరార్థం ఏంటి అంటే, వీళ్ళు ఒక కొంతకాలం గడిచిన తర్వాత ఎట్ ఏ సేమ్ డే ఈ వేశ్య మరియు ఈ సాధువు కూడా కొంత సమయం తేడా కానీ ఒకే రోజు మరణిస్తారు. మరణించినప్పుడు ఎవరు ఎక్కడున్నారు అంటే, సాధువేమో నరకంలో ఉన్నాడు, ఈ వేశ్యేమో స్వర్గంలో ఉంది. అప్పుడు సాధువు దేవుణ్ణి ప్రశ్నిస్తాడు, ఏమని, ఏంటి దేవుడా, నేనేమో సాధువుని, భక్తి పూజలు జపాలు చేసేవాడిని, నన్నేమో నరకంలో వేసినవు, వేశ్య ఏమో అంత పాపం చేసిన పాపిష్టి అయిన వేశ్యనేమో స్వర్గంలోకి తీసుకెళ్ళినవు ఏంటి అని అడిగినప్పుడు అప్పుడు భగవంతుడు చెప్తాడండి ఆ సాధువుకు, చూడు ఆ వేశ్య ఏ వృత్తిలో ఉందో, ఆమె ఏమి చేసిందో అనే విషయం పక్కకు పెడితే, ఆమె ఎదుటి వాళ్ళని నిందించలేదు, ఎదుటి వాళ్ళ మీద తీర్పు తీర్చలేదు, ఎదుటి వాళ్ళ మీద ఆలోచనలు పెట్టుకొని ఎవరి మీద ఒక రాయి విసరలేదు. ఆమె బ్రతుకు ఆమె బ్రతికింది కనుక ఆమె పాపము చేసింది అనేది పక్కకు పెడితే ఆమె పరిశుద్ధంగా ఉందని స్వర్గాన్ని తీసుకొచ్చిన. నువ్వు ప్రతిరోజు యువతల వాళ్ళని తప్పని దండించడము, ఇలా వాళ్ళకు సలహాలు ఇవ్వడము, నీకు తాహతకు లేని ఏమంటారంటే నిందలు మోపడము చేస్తూ ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీదనే ఆడిపోసుకుంటూ ఉన్నావు అంటారు కదా, అలా అని చెప్పి నిన్ను నరకంలో వేసిన అని. దీన్ని బట్టి నాకు అర్థమైన నీతి అయితే ఏంటంటే, ఎవరు ఏమనుకుంటారు, ఎవరు ఏం చేస్తున్నారు అనే విషయం పక్కకు పెట్టి మన పనేంటో మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లేదంటే నరకం తప్పదు. ఎదుటి వాళ్ళ మీద తీర్పు తీర్చే హక్కు, అధికారము మనకు భగవంతుడు ఇవ్వలేదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఎవరి కోసం తీర్పు తీర్చకండి, ఎవరి కోసం ఆలోచించకండి, ఎవరి మీద నిందలు వేయకండి. Thank you అండి. Thank you so much.